ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మనోజో మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండలోని మొదటి శ్లోకం తపస్సాధ్యాయ నిరతం మానవ జాతికి లభించిన మొదటి మొట్టమొదటి శ్లోకం. అది కావ్యానికి ఆది శ్లోకం. వాల్మీకి మహర్షి వ్రాసిన మొదటి శ్లోకం, ఆయన పలికిన మొదటి శ్లోకం ఇది కాదు. ఆయన రామాయణం అనే కావ్యానికి వ్రాసిన మొదటి శ్లోకం మాత్రమే ఇది. తపస్సాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిప్రపశ్య వాల్మీకి మునిపుంగవం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీం వాగ్విదాం వరం నారదం పరిప్రపశ్య వాల్మీకి మునిపుంగవం. రామాయణం ప్రథమ శ్లోకం. తపస్వి వాల్మీకి వాల్మీకి తపస్వాధ్యారతం వాగ్విదామరం మునిపుంగవం నారదం పరిప్రపస్య. ఇది పదాల వరుస. విషయం చాలా చిన్నదే. వాల్మీకి నారదం పరిప్రపశ్య, వాల్మీకి నారదుని ప్రశ్నించడం, ఇంతే ఈ శ్లోకం భావం. తక్కిన పదాలన్నీ వాళ్ళిద్దరికి విశేషణాలు. తపస్వి అయిన వాల్మీకి, తపస్వాధ్యాయ నిరతుడు, వాగ్విదాంవరుడు మరియు మునిపుంగవుడైన నారదుని పరిప్రశ్న వేశారు. ఈ శ్లోకం కొన్ని విశేషాలు ఏంటో చూద్దాం. కావ్య ప్రారంభం తకారంతో జరిగింది. కావ్యం శ్రీకారంతోనే మొదలుపెట్టాలనే నియమం సంస్కృత కావ్యాలకి లేదు ఇప్పటికీ. రామాయణం గాయత్రి మంత్ర ప్రతిపాదకం కాబట్టి ఆ మంత్రం తస్వ వితర్వరేణ్యములో మొదటి అక్షరం రామాయణానికి మొదటి అక్షరములు అవ్వటం ఎంతో ఔచిత్యం ఉంది. దాంతోపాటు తక్కిన ఇరవై మూడు అక్షరాలకు ఒక్కొక్క వెయ్యి శ్లోకాలు చొప్పున మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశారు మహర్షి. అక్షరం అనేది కేవలం ఒక ధ్వని కాదు, అది ఒక దేవతాత్మకం. తకారానికి జలం భూతమని, బృహస్పతి దేవతని పెద్దలు చెప్తారు. అతః శుభావహం కాబట్టి దీన్ని చదివినా రాసినా శుభ శుభ పరంపరలు కలుగుతాయని శాస్త్రం. జలం నారాయణ వాసస్థానం. రామాయణంలో నారాయణ దొరుకుతాడు.
రామనారాయణ ఆయన. తకారో సౌఖ్యదాయక అని సాహిత్య చింతామణి అంటే తకారం సౌఖ్యదాయకమైనది. ఇక మొదటి రెండు అక్షరాలు తప అనేవి, ఇవి మంగళవాచకం, బ్రహ్మవాచకం కూడా. దేవతా నమస్కారపూర్వకం తపశ్శబ్దం. నారాయణ నాభికమలంలో పుట్టిన బ్రహ్మదేవుడు అంటే మొట్టమొదటి జీవుడు విన్న మొట్టమొదటి శబ్దం తప తప అనే రెండు అక్షరాలు. ఆ మొదటి శబ్దమే రామాయణానికి మొదటి రెండు అక్షరాలు. రామ బ్రహ్మం గురించి కూడా కావ్యమంతా. మూడో అక్షరం కలిస్తే త ప స, తవర్గు పవర్గు యవర్గుల్లోనివి. ఆ మూడు వర్గాలకి వరుసగా సురగురువు, శనైశ్వరుడు, సీతాంశువు అధిపతులుగా చెప్తారంటే బృహస్పతి చంద్రు శని చంద్రుడి అనుగ్రహం సమృద్ధిగా ఉంది. ఇక్కడ తపస్సు అనే మూడు అక్షరాలు కలిపి లఘువు గురువు గురువు యగణం అవుతుంది. ఈ ప్రారంభం యగణం వాయుదేవస్థ దేవతాత్మకమని, అది లఘువుతో ప్రారంభించడం అర్ధసిద్ధిని కలిగిస్తుందని సాంప్రదాయం. కరోతి అర్ధాన్ ఆది లఘు గుహు అంటారు. శ్రీరామచంద్రమూర్తిని రామ పరబ్రహ్మంగా నిరూపించడమే మహర్షి పరమార్థం. అదే కావ్యానికి అర్థసిద్ధి. ఈ శ్లోకంలో మహర్షి గురువు అయిన నారదునికి మూడు విశేషణాన్ని, శిష్యుడి స్థానంలో తనకు ఒక్క విశేషణాన్ని ఉపయోగించారు. గురువుకు మూడు లక్షణాలు ఉండాలి. ఒకటి, శిష్యుని ఒక యోగ్యత ఉంటే సరిపోదు, శిష్యునికి ఒక యోగ్యత ఉంటేనే సరిపోదు. గురు గురుం ప్రకాశే ధీమాని ధీమాన్ అన్నట్లు తనంత గొప్పవాడైనా ముందుగా గురువు గారినే స్మరించాలి, వారి గొప్పదనాన్నే చాటి చెప్పాలి. అందుకనే కావ్యంలో మొదటి మాట గురువు వాడిన గురువుకు వాడిన విశేషణం. ఒక మంచి గురువు ఆచార్యుడు దొరికితే సద్గురువు శిష్యుడు అడగకుండా ఉండలేడు. తనకెంత తెలిసి ఉన్నా గురుముఖత తెలుసుకున్నదే అసలైన జ్ఞానం. అజ్ఞానాంధకారం తొలగిపోవటానికి గురువు అనే జ్యోతి తప్పనిసరి. ప్రపచ్చ అంటే అడిగాను అని అర్థం. లౌకిక విషయాల గురించి అడిగితే ప్రపచ్చ, కానీ అడగబోయేది పరమ వేదాంత విషయం, లోక కళ్యాణకరమైన విషయం, కారకమైన విషయం. మామూలుగా అడిగితే కదా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయ అని భగవద్గీత చెప్తుంది. అలాంటి ప్రశ్న పరిప్ర ప్రశ్న అలాగే అడిగితే పరిప్రపచ్చ, అంతటి గురువు దొరికితే అంతటి శిష్యుడు అలాంటి ఇలాంటి పై పై విషయాలు ఎందుకు అడుగుతాడు కనుక అడుగుతున్నది వాల్మీకి. తను ఒక ఋషి అయితే అంతటా వ్యాపించిన భగవతత్వం ఎప్పుడైనా మానవాకృతిలో సంచరిస్తూ ఉంటే దాన్ని గుర్తించడానికి ఋషిత్వం ఒకటి సరిపోదు, దాన్ని గుర్తించడానికి మహర్షత్వం కావాలి. నారదుడు ఆ మహర్షి. ఆ విషయాన్ని అనుకునే అర్హత మాత్రం వాల్మీకి ముందు సంపాదించారు. ఎలా? తపస్సు ద్వారా. అందుకే వాల్మీకి వాడిన ఒక విశేషం తపస్వి అని. తపస్సు కలవాడు తపస్వి. స్వం అంటే సొమ్ము, ధనము అని అర్థం. తప ఏవ స్వం తపస్వం తపస్వం అస్య అస్తి ఇది తపస్వి. తపస్సు అనే ధనము కలవాడు తపస్వి, తపోధనుడు అని అర్థం. తనకున్న ఐశ్వర్యమంతా తన తపస్సే. ఇన్నాళ్ళకి వాల్మీకి ఒక అధికారం, యోగ్యత వచ్చాయి. శిష్య లక్షణం అదే. ఆ ఒక్కటి ఉంటే చాలు చాలా తేలిపోతుంది, అంటే తెలిసిపోతుంది, అనుమానమే లేదు. స తపస్సత్వ ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అంటుంది ఉపనిషత్. బ్రహ్మమును గూర్చి తపస్సు ద్వారా మాత్రమే తెలుసుకోగలం. తపసా బ్రహ్మ విజ్ఞా విజ్ఞానస్య జ్ఞాస్వస్వ. తపస్సు ద్వారా బ్రహ్మను విశేషంగా తెలుసుకో అందు ఉపనిషత్. తపసా బ్రహ్మ విజ్ఞాసస్వ, తపస్సు ద్వారా బ్రహ్మను విశేషంగా తెలుసుకో అంది ఉపనిషత్. తనంతట తానే తెలుసుకునేటందుకు తపస్సు లేకపోతే తన తపస్సు ద్వారా దారి చూపించగల గురువును సంపాదించుకుని కావలసిన యోగ్యత మాత్రం వచ్చింది వాల్మీకి. ఇంతకీ తపస్సు అంటే ఏమిటి? తప అనే శబ్దానికి అనేక అర్థాలున్నాయి. తపోన నశనాత్పరం ఇది శృ శృతే కుచ్చాంద్రాయణ ఏకాదశి ఉపవాసాది లక్షణం కలది. ముఖ్య తపస్సు తప ఆలోచన. తపస్సు అంటే కేవలం ఆలోచన. పరమాత్మైన పరమాత్మ సంబంధమైన ఏకాగ్రతకు తపస్సు అని పేరు. మనసేంద్రియ సేంద్రియాణంచ హైకా హై కాగ్ర్యం కాగ్ర్యం పరమం తపః. మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా చేసే భగవత్ సేవకి తపస్సు అని పేరు. తపః వేద వ్యాకరణ జ్ఞాన నిర్వేదవాచక. తపస్సు అంటే సాంగోపవేద సాంగ వేదాధ్యయనం, దానివల్ల వచ్చే జ్ఞానం, దానివల్ల రావాల్సిన నిర్వేదం. ఆ తపస్సు వల్లనే వాల్మీకి దీనుడయ్యాడు. సమస్త కర్మల చివరికి ఇందులోనే పరవశించాలి. పరీక్ష లోకాన్ కర్మ చిత్రాన్ బ్రాహ్మణ నిర్వేద మాయాత్. లోకంలో సారం లేని పరీక్షించి తెలుసుకున్నాక ధైర్యం రావాలి. అప్పటికి ఉపదేశం పొందడానికి అర్హత వస్తుంది. స్వస్తి, జై శ్రీరామ్.